నమస్కారం, దిశ vastu కార్యక్రమానికి స్వాగతం. దిశ శాస్త్రంలో 20 సంవత్సరములు పరిశోధన చేసిన గురువుగారు Reddy Reddy Alwal Reddy గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. శరీరానికి ఆరోగ్యం ఎంత అవసరమో మన ఇంటికి ఇల్లు శుభప్రదంగా ఉండాలి అంటే vastu అనేది అంతే అవసరం అన్నమాట. సో మరి ఈ రోజు మనకి దిశా శాస్త్రానికి సంబంధించి ఎన్నో వివరాలు మనతో తెలియజేయడానికి గురువుగారు ఉన్నారు. ఒకసారి గురువుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. హ్యాపీ.
<laughs> ఓకే, మరి మీలాగే అందరూ కూడా హ్యాపీగా ఉండాలని మీరు కోరుకుంటూ ఉన్నారు కాబట్టి 20 సంవత్సరంలో పరిశోధన చేశారు మీరు దిశా శాస్త్రంలో.
అవును.
అయితే గురుగారు, నేను తెలుసుకోవాలనుకుంటుంది ఏంటి అని అంటే, ఒక మనిషి మీద vastu ప్రభావం ఎక్కువ ఉంటుందంటారా లేకపోతే దిశ ప్రభావం ఎక్కువ ఉంటుందంటారా?
అయితే నిజంగా vastu ప్రభావమే ఉంటే ప్రతి ఇల్లు vastu దోషంతోనే ఉంటుంది. కాబట్టి ఇక vastu ప్రభావం అనేది కొంతవరకే ఉంటుంది కాబట్టి ఎవరు దాన్ని పట్టించుకునే పరిస్థితులు లేవు. అయితే వాస్తవంగా ప్రజలకు ఉండేది దిశ ప్రభావం ఎక్కువ ఉంటుంది. దాన్ని తట్టుకోలేక వాస్తేమో వాస్తేమో అని వాస్తవులు వెంబడి పడతారు. వాళ్ళకేం తెలియక ఇది కూలగొట్టు, అది కూలగొట్టు, ఇది 2 ఇంచులు తక్కువ ఉంది, అది 3 ఇంచులు తక్కువ ఉంది అని వాళ్ళకి ఏదో ఒకటి చెప్తారు, కూలగొడతారు, కడతారు, పోతారు. దానివల్ల వచ్చేది ఏముండదు, సచ్చేది ఏముండదు. ఎందుకంటే ఎంతోమంది మనకు ప్రేక్షకులు మాట్లాడుతుంటారు క్లయింట్లో. మాట్లాడినప్పుడు నేను చెప్పేది కేవలం దిశ గురించే, ప్రతి ఒక్కరికి నీ ప్రభావం ఇది, నీ సమస్య ఇది అని నేను నీకెళ్ళి చెప్పగలుగుతాను. ఏ ఒక్కరికి కూడా నువ్వు చెప్పింది తప్పు అని ఒప్పుకోవడం లేదు. అంటే దిశ ప్రభావమే అందరి మీద ఉంది అనే విషయం మనందరికీ అర్థమవుతుంది. అంటే vastu ఏదో ఒక్కరిది అంటే ఓ 10లో 20లో 100లో 1-2 దొరుకుతాయి వాళ్ళకు, అయ్యా మీది vastu ప్రభావం ఉన్నట్టుంది ఒకసారి చూపించుకోండి అని చెప్తా. అంటే దిశను దాటిపోయే శక్తి లేదు. దిశ అనేది ఎంత స్థాయిలో ఉంటుందంటే మీరు ఒకసారి లెక్కేసుకోండి. ఒక ఇల్లు తూర్పేసి ఉంది, ఆయనకు నార్త్ ఈస్ట్ కావాలి, కానీ ఇల్లు ఉన్న తూర్పేసు. అప్పుడు అతను నరకం అంటే ఎలా ఉంటుందో అతనికి తెలుస్తుంది. దాన్ని ఎంతోమంది వాస్తువులకు చూపిస్తూనే ఉంటాడు, మారుస్తూనే ఉంటాడు, చూపిస్తూనే ఉంటాడు, మారుస్తూనే ఉంటాడు. దానికి ఫలితం ఉండదు. నాకు తెలిసిన ఒక కోటీశ్వరుడు 2 కోట్ల రూపాయలు పెట్టి బంజారాహిల్స్లో ఇల్లు కట్టిండు. ఇబ్బంది పెట్టింది బాగా. ఇబ్బంది పెడితే వాస్తువులను తీసుకొచ్చి ఇల్లు నిర్మాణమే కరెక్ట్ లేదన్నారు. ఇల్లు ఉండేదే అన్ని గట్లే ఉంటాయి కానీ అంటే ఆయన 2 కోట్ల ఇల్లు కూలగొట్టేసిండు.
కూలగొట్టేసి మళ్ళీ 4 కోట్లు పెట్టి ఇంకా పెద్దగా మంచిగా కట్టిండు. నేను 100% చూపిస్తాను. అప్పుడు నాకు ఆయన కలిసిండు ఏదో మాట సందర్భంగా, ఇట్లా బంజారాహిల్స్లో పలానా ఏరియాలో ఇట్లా కట్టిన 4 కోట్లు పెట్టా అన్నాడు. ఎట్లుంటుందంటే నార్త్ ఈస్ట్ కార్నర్. మరి ఇప్పుడు మీరు సంవత్సరం తిరగకుండా దివాళా తీయాలి కదా అని నేను అన్నా. వెంటనే నేను ఇల్లు చూడలే ఏం చూడలే, ఆయన చెప్పిన ప్రకారం అంటే నార్త్ ఈస్ట్ కార్నర్ అనేది ఆయనకు చెల్లదు. అంటే లేదు, నేను తమిళనాడుకి వెళ్ళి బాపనోళ్ళని తెచ్చిన, vastu పూజ చేసిన, హోమం పెట్టిన, మరి వీళ్ళంతా నిన్ను కాపాడలేరు కదా అని సవాల్ చేశాను. మరి ఈరోజు ఏమైంది? ఆస్తులన్నీ పోయి దివాలా తీసి కిరాయిన్లలో ఉండాల్సిన పరిస్థితులు వచ్చినాయి. అంటే ఇక్కడ దిశ ప్రభావం ఉందా, vastu ప్రభావం ఉందా? vastu ప్రకారమే కట్టిండు ఆయన. ఇవాళ ఆస్తులన్నీ పోవడానికి ఎవరు బాధ్యులు? వాస్తువులా కాదా? ఆయన కోట్ల ఆస్తి పోడగొడుతుంది మీరు. తొలుత 2 కోట్ల ఇల్లు లాసు, తర్వాత 4 కోట్ల ఇల్లు కట్టి అమ్ముకోవాల్సి వచ్చాయి. దీనివల్ల ఎంతమందికి మీరు వాస్తువులు సహాయం చేయగలుగుతున్నారు? అంటే దీని ప్రభావం చెప్పండి. చూడండి, మీకు ప్రాక్టికల్గా ఇంత క్లారిఫికేషన్. ఇంకొక వ్యక్తికి నార్త్ ఈస్ట్ కార్నర్ ఇల్లు అయితే నీకు చాలా బాగుంటుంది అని చెప్పారు. పాపం ఆయన వీళ్ళని నమ్మి, నా మంచి మిత్రుడు కదా, నాకు నా శ్రేయోభిలాషి కదా అని ఆయన నమ్మి కట్టిండు. ఆయన నిజానికి ఒక కమ్యూనిస్ట్ పార్టీ లీడర్, అది నమ్మకూడదు, కానీ ప్రేమతో చెప్పిండు కాబట్టి కట్టిండు. నేను చెప్పాను, సార్ మీకు జీవించడానికే ఇల్లు సపోర్ట్ చేయదని చెప్పాను. జీవించడానికే ఇది పనికి రాదు అని చెప్పిన. మీకు సంవత్సరం నుంచి ఇల్లు సపోర్ట్ చేయదని చెప్పిన. తర్వాత నేను బాధ్యుని కాను, అంటే జరగబోయేదానికి నేను బాధ్యుని కాను అని. ఆయన ఇల్లే, ఆయన కమ్యూనిస్ట్ వాళ్ళకి ఇవేం చేస్తాయి అవేం చేస్తాయి అన్నారు. ఏముంది, సంవత్సరం తిరగకుండా ఆయన కుర్చీ మీదకి వెళ్ళి పడి చనిపోవాల్సిన దుస్థితి వచ్చింది. అంటే ఇప్పుడు ఆలోచన చేయండి, సంవత్సరం తిరగకుండా ఆయన చనిపోవాల్సి వచ్చింది. దీనికి బాధ్యులు ఎవరు? వాస్తవంలో నమ్మే కదా ఆయన కట్టింది. ఇప్పుడు మనకు వచ్చే ప్రతి ఒక్కరిది దిశ ప్రభావం ఉంది, నీకు పలానా ఇబ్బంది ఉంది అని చెప్తున్నా. ఎవరో ఒకరు మాత్రమే vastu జోలి వస్తుంది. అంటే నా దిశ సపోర్ట్ చేయలేదంటే ఆడ vastu ప్రభావం ఉందేమో అని అనుమానం వస్తుంది. దిశ కరెక్ట్ ఉండి కూడా ప్రభావం ఉంది అంటే అది వాస్తుది ఏమైనా ఉందేమో అని.
అంటే ఇప్పుడు ఒక మనిషి జీవించే స్థలానికి, అదే ఇంటికి ఖచ్చితంగా దిశ ప్రభావం అని కాదు, దిశ ప్రాబ్లం అయితే కంపల్సరీ ఉంటుందని చెప్తున్నారా మీరు?
అంటే అందరికీ ఉండదు. ఆ ఇంట్లో అందరికీ దిశ ప్రభావం అంటే ఒకరినేమో హీరోని కమ్మంటారు, ఒకరిని జీరో కమ్మంటారు. ఆ ఇంట్లో అందరికీ ఒకేలాగా చెయ్యదు. ఒకరినేమో హీరోలు కమ్మంటది, ఒకరినేమో జీరోలు కమ్మంటది.
ఒక ఉదాహరణకు ఒక ఆయనకి ఇద్దరు కొడుకులు అనుకుందాం. ఒక కొడుకేమో నెంబర్ 1లో వెళ్ళిపోతుంటాడు చదువులో, ఇంకోడేమో వేస్ట్ పర్సన్గా మిగిలిపోతాడు. అప్పుడు తండ్రి ఓ దిక్కు కొడతాడు, తల్లి ఓ దిక్కు కొడుతుంది, సాలు ఓ దిక్కు కొడతాడు. ఎంతమంది కొట్టినా ఆయన డెవలప్ కాడు. ఎంతమంది
కానీ ఇది దేన్ని బేస్ చేసుకుని అంటారు? ఒకరికి సపోర్ట్ గా ఉన్న దిశ మరొకరికి ఎందుకు సపోర్ట్ గా ఉండదు సేమ్ ఫ్యామిలీలో?
అంటే ఒకరికి తూర్పు ఫేస్ అవసరము, ఒకరికి నార్త్ ఈస్ట్ అవసరము. ఆ ఇంట్లో ఇద్దరు ఉన్నారనుకుందాం, తండ్రి ఒక కొడుకే ఉన్నాడు అనుకుందాం, లేదు భార్య భర్తలు ఇద్దరే ఉన్నారు. ఒకరికి నార్త్ ఈస్ట్ అవసరం, ఒకరికి ఈస్ట్ అవసరం. అది ఈస్ట్ ఇల్లు అయితే నార్త్ ఈస్ట్ వాళ్ళకి ఇబ్బంది, నార్త్ ఈస్ట్ అయితే ఈస్ట్ వాళ్ళకి ఇబ్బంది. అప్పుడు దానివల్ల ఏమైతే వాళ్ళు వాడే బాధకు దిక్కు దివానా ఉండదు. అటువంటప్పుడు మనల్ని సంప్రదించే సరి అయిన ఇల్లు మనం చూపిస్తాం. అంటే ఆ ఇద్దరికి కలిసి వచ్చే ప్లాట్ ఒకటి ఉంటుంది.
అదేది సపోజ్ మీరు చెప్పిన ఎగ్జాంపుల్లో
వెస్ట్ ఫేస్లో, వెస్ట్ ఫేస్ ఇద్దరికి పనికి వస్తుంది.
అది అంటే మనం పేర్లు బట్టి కదా గురుగారు చెప్తాము.
అదే పేర్లే నేను అనేది ఏంటంటే నార్త్ ఈస్ట్ వానికి వచ్చేటోళ్ళకు 6వ స్థానం వెస్ట్, తూర్పు ఫేస్ వాళ్ళకి 5వ స్థానం. 6, 5 అనేది నెంబర్ 1. అంటే ఫస్ట్ గ్రేడ్ సెకండ్ గ్రేడ్ కిందకి వెళ్ళిపోతారు. ఇదేమో ఫోర్త్ గ్రేడ్ ఫస్ట్ గ్రేడ్ అవుతుంది, అదేమో ఫస్ట్ గ్రేడ్ సెకండ్ గ్రేడ్కి వస్తుంది. అప్పుడు ఇంక వాళ్ళకి తిరుగులేని స్థానంలో వాళ్ళు ఉండిపోతారు. అట్లా వాళ్ళిద్దరికీ కలిసి వస్తుంది.
ఓకే.
అది తెలియక నేనేం చేసినా అయితలే, నేనేం చేసినా అయితలే అంటే ఏంది, ఆ దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు.
అంటే ఇప్పుడు లైఫ్ లో బాగున్నారు, వాళ్ళకి అంత కష్టాలు ఏం లేకుండా బాగానే ఉన్నారు ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత అంటే అక్కడ దిశ కరెక్ట్ ఉన్నట్ట?
ఇప్పుడు ఆ ఇంట్లో మంచిగా ఉంది అంటే అందరికీ ఆ ఇల్లు సపోర్ట్ చేసినట్టు లెక్క. లేదు ఒక్కరికే ఇబ్బంది పెడుతుంది అంటే ఆ ఇల్లు వాళ్ళకి చెల్లుబాటు కాదు,
అది ఖచ్చితంగా దిశ ప్రభావమే.
దిశ ప్రభావం.
ఓకే.
కొన్నిసార్లు అందరికీ పనికి రాకపోవచ్చు. అంటే ఇంటి యజమానికి బాగా ఇబ్బంది అయింది అనుకో, ఆ ప్రభావం ఇంటి అందరి మీద పడుతుంది. ఇప్పుడు ఆయన వాడే బాధలకు వీళ్ళు డెవలప్ కారు, కానప్పుడు ఇంకా ఆ ఇల్లు వదులుకోవాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి.
అవును.
అదే పిల్లవాడైతేనేమో అన్ని అందరు బాగుంటారు, ఏమైనా ఏమో వీడు ఎంత చేసినా ఇంటలేడు, వీడు ఎంత చేసినా వీడు చదువుతలేడు, వీనికి ఎంత మంచి స్కూల్లో పెట్టినా బాగుపడతలేడు, వీడిని ఎంత బుద్ధి చెప్పినా వీడి బుద్ధి మంచిగా ఉండలేదు, మేము కోరితిమి తీర్తిమి, 10 మందితో అనిపిస్తుంది, చుట్టాలతో తిట్టిస్తుంది అని అంటుంటారు. అది దిశ ప్రభావం ఉంటుంది కాబట్టి వాళ్ళ లైఫ్ అనేది చెల్లదు.
ఓకే.
ఇంకోటి ఇల్లు మనం అనుకునేటట్టు అది తూర్పేస్ కాదు. వాళ్ళు కొన్ని డెవలపింగ్స్ పెట్టుకుంటారు. ఆ ప్రభావం అనేది అది తూర్పేస్ కాకుండా చేస్తుంది, నార్త్ ఈస్ట్ నార్త్ ఈస్ట్ కాకుండా చేస్తుంది.
ఒకసారి ఒక డాక్టర్ ఫోన్ చేశాను, సార్ నా సౌత్ ఈస్ట్ కార్నర్ అన్నాడు. సార్ అది సౌత్ ఈస్ట్ కార్నర్ అయితే మీకు నెంబర్ 1 1కి వస్తుంది, అది సౌత్ ఈస్ట్ కార్నర్ కాదని నేను, లేదు సార్ తూర్పు రోడ్ ఉంది దక్షిణం రోడ్ ఉంది అన్నాడు. ఆడికి పోయి చూస్తే ఏముంది, ఆడ దిశను అడ్డుకుంటుంది ఒక ప్రభావం, దాంతో అది ఈస్ట్ ఫేస్గా మారిపోయింది. అప్పుడు ఏదైతే దిశ ప్రభావం దాన్ని అడ్డుకుంటుందో దాన్ని తొలగించడం ద్వారా, అంటే ఇల్లు కూలగొట్టడం కట్టడం కాదు ఇక్కడ, ఇల్లు డెవలపింగ్లో కొన్ని ఎక్స్టెన్షన్ వాడుతుంటారు, ఆ ఎక్స్టెన్షన్ ప్రభావం కూడా ఇల్లు దిశను మార్చేస్తుంది. అది చాలామందికి అర్థం కాదు. నాకే ఒక్కోసారి ఒకరికి ఇప్పుడు నేను ఇలా చూసి వచ్చినాక నాకు ఒకసారి అర్థం కాదు. ఒక రోజంతా ఆలోచన చేస్తా, ఏం ప్రభావం ఉండే వాళ్ళకి ఎందుకు అట్లా కాలేకపోయింది ఆలోచన చేసి మళ్ళీ ఫోన్ చేసి అడుగుతా, సార్ నేను నిన్న చెప్పినా కానీ నాకు కరెక్ట్ అనిపిస్తలేదు, మళ్ళీ ఒకసారి మీ గురించి అడుగుతా అని చెప్పి ఫోన్లో అడిగి అడిగి ఆలోచన చేసి అప్పుడు ఫైనల్ చేస్తా. అంటే ఒక్కోసారి 2-3 రోజులు వీడబడతా ఆలోచన చేయడానికి. ఎందుకంటే ఇది పుస్తకంలో రాసింది కాదు, ఓన్లీ వాళ్ళ ఇల్లు బేస్ను బాగా ఆలోచన చేయాలి, ఎక్కడ తేడా పెట్టిందో అర్థం కాదు. వాళ్ళు కరెక్ట్ సమాచారం చెప్పరు. ఉదాహరణకు మీకు మాట చెప్తా, నా కొడుకు పేరు రాము అంటారు, అంతే, ఏం చెప్పరు. నేనేమనుకుంటా, రాముకు ఇల్లు మంచి వనికి రావాలి కదా, అట్లెట్లా అవుతుందని నాకు అర్థం కాదు. మళ్ళీ అప్పుడు వచ్చి ఆలోచన చేసి, సార్ మీ ఊరిని ఏమన్నా నిక్ నేమ్ పెట్టి పిలుస్తారా అని అడుగుతా. అవును సార్ మేము పలానా పేరు పెట్టి పిలుస్తాము అంటారు. ఆ పేరుకి నాకు సెట్ కాదు, ఇంకేమన్నా పిలిచే అవకాశాలు ఉంటాయా, వాళ్ళ అమ్మ ఏమని పిలుస్తుంది అంటే వాళ్ళ అమ్మ ఇట్లా పిలుస్తుంది అంటారు. అంటే అసలు పేరు ఇడిచి పెడతారు, తల్లి ఓ పేరు పిలుస్తారు, తండ్రి ఓ పేరు పిలుస్తారు కొందరిని ప్రేమతోని. తండ్రి ఏం చేస్తా అంటే వాళ్ళ నాయన పేరు పెట్టి పిలుస్తారు కొడుకును, తల్లి ఏం చేస్తే ఓ దేవుని పేరు పెట్టి పిలుస్తుంటుంది
అవును అవును.
ఇట్లా. అయితే వాళ్ళు అవన్నీ మనకు తెలియదు, వాళ్ళు ఒకటే పేరు చెప్పేస్తారు, మనం దిశ చేస్తాం, అడ్జస్ట్మెంట్ కాదు. మళ్ళీ ఒకసారి వాళ్ళని రీసెర్చ్ చేస్తా, మీరేమని పిలుస్తారు, మీ భార్య ఏమని పిలుస్తుంది, పిల్ల తోటి స్నేహితులు ఏమని పిలుస్తారు అని ఆ ప్లాన్ కూడా అడుగుమని చెప్తా, వాళ్ళ స్నేహితులు ఏమని పిలుస్తారో అడగండి అని. అప్పుడు నాకు అవగాహన వచ్చేస్తుంది. అంటే ఒక్కోసారి అంత ఈజీ కాదన్నట్టు.
అంటే కేవలం పిలిచే పేరు ప్రభావం మీదనే దిశ ఆధారపడి ఉంటుందా?
అంతే అంతే. ఇప్పుడు ఉదాహరణకు మీకు చిన్న ఉదాహరణ చెప్తుంది. చంద్రశేఖర్ రావు అనే మన మాజీ ముఖ్యమంత్రి పేరు ఉన్నప్పుడు ఆయనకు మంత్రి పదవి ఇచ్చి చంద్రబాబు నాయుడు గుంజుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే నువ్వు వేస్ట్ ఫెయిల్ అని లెక్కేసిండు. అంటే సమర్థుడు అయితే నీకు అట్లే ఉంచేవాడు, సమర్థత లేదు అని తీసుకున్నాడు. తర్వాత ఆయన పేరు కేసీఆర్గా మారిపోయింది. చంద్రశేఖర్ రావు కేసీఆర్గా మారింది, అంతే. ఏ స్థాయికి పోయిండు చంద్రబాబు, ఆయన కిందో లెక్కలేనికి రాని స్థాయికి వెళ్ళిపోయిండు. అంటే ఇక్కడ ఏంది, పిలిచిన పేరే కదా.
పిలిచిన పేరే కదా. అట్లా అంటే పిలిచిన పేరే ప్రభావవంతమైంది అని. అంటే ఇది తెలుసుకోవడానికి ఎక్కువ టైం పట్టింది. ఇంచుమించు 18 సంవత్సరాల పరిశోధన అంటే ఎందుకో తేడగొట్టే ఎందుకో తేడగొట్టే అని రీసెర్చ్.
దేని ఆధారంగా పరిశోధన చేశారు గురుగారు మీరు?
దిశ మారితే దశ మారును అని నానుడి సత్యం ఉంది.
అవును. అంటే
దిశ మారడమేంది, దశ మారడమేంది అని అడిగినప్పుడు ఒక చిన్న ఏదో టైంపాస్కు పుస్తకం చదువుతుంటే అందులో ఏమన్నాడు, దిశలు 8 అన్నాడు. ఒక్కో దిశకు తెలుగు అక్షరాలను ఇన్ని విడిభాగాలుగా చేసి వదిలేసాడు. అంటే ఒక్కొక్క భాగానికి ఇన్ని అక్షరాలను డిసైడ్ చేసిండ్రు వాళ్ళు. ఓహో, ఇది దీనికి పడిరాదా, ఓహో అట్లనా. ఉదాహరణకు ఆ వర్గం తర్వాత కా వర్గం వస్తుంది. ఆ వర్గం వ్యక్తికి కా వర్గం ఇల్లు చెల్లుబాటు కాదు. ఒకటే అక్షరం తేడా. ఆ వర్గం అయిపోయిందాడే కా వర్గం వచ్చేస్తుంది. అది రెండో స్థానం అవుతుంది. రెండో స్థానం అంటే చనిపోమని చెప్తుంటుంది, ఆయుష్ బతుకుమంటది. అప్పుడు వాడు పనికి మాలిన లాగా మిగిలిపోతాడు. అట్లా అంటే దిశ అనేది అంత ప్రభావవంతమైంది. ఈశాన్యం మంచిది, ఈశాన్యం మంచిది అంటారు. ఆ వర్గం వాళ్ళకు ఈశాన్యం చెల్లుబాటు కాదు.
అవును.
అష్టమ స్థానం ప్రాణ సంకటం. ఈశాన్యం అనేది 8వ స్థానంకి వెళ్ళిపోతుంది ఈస్ట్ వాళ్ళకు. దాంతో అష్టమ స్థానం ప్రాణ సంకటం. కావర్గం వచ్చేసరికి రెండో స్థానము, అంటే రెండో స్థానం అనేది చనిపోమంటది. అంటే ఎంత తేడా, ఒకటే అక్షరం తేడా మనిషి జీవితాన్ని ఎందుకు పనికి రాకుండా చేయగలుగుతుంది. దీని ముందు పూర్వంలో మన రాముడు, మనమంతా పూజించే రాముడు మన దేవుడు, కానీ ఆయన జీవితాంతం ఇబ్బందికర పరిస్థితులలో ఉండాల్సి వచ్చింది.
అవును.
ఎందుకంటే ఆయన ఇల్లు అంటే బాబ్రీ మసీదు కట్టింది కదా, అది నేను 87లో అయోధ్య పోయినప్పుడు చూశాను. అది రౌండ్ ఫేస్లో ఉంది. ఆయనకు మధ్య ఫేస్ ఇల్లు అవసరము, ఆయనకు మధ్య ఇల్లు కావాలి, కానీ ఆ ఇల్లు రౌండ్ ఫేస్లో ఉంది. తద్వారా ఆయన జీవితాంతం ఇబ్బంది పడాల్సి వచ్చింది.
అంటే మీరు ఆయనకి రాముడు అన్న పేరుతో చూసారా?
రాముడు అనే పేరు, రాముడు భీము, అది రాముడు లక్ష్మణుడు అని పిలిచేవాళ్ళు. ఇప్పుడు శ్రీరాముడు అంటున్నారు, కానీ అప్పుడు రాముడు అని పిలిచేవాళ్ళు. అప్పుడు ఆ ఇల్లు ఆయనకు సపోర్ట్ చేసేది కాదు. తద్వారా జీవితాంతం దేవుడైనప్పటికీ ఇబ్బంది పడక తప్పలేదు. సరే, ఆయన దేవునంతటి వ్యక్తి అయినప్పటికీ ఇబ్బంది పడక తప్పలేదు. అంటే దిశా ప్రభావం అనేది చిన్నవాడా పెద్దవాడా, వాడు ఏ స్థాయి వాడు అన్నది కాదు.
మరి దిశ ప్రభావం అనేది ఎటువంటి ప్రాబ్లమ్స్ తీసుకొస్తుందంటే ఏమైనా ఉదాహరణలు చెప్పగలరా?
ఉదాహరణకు ఇప్పుడు నేను ఫస్ట్ చెప్పాను కదా, ఒక ఆయన ఇల్లు నార్త్ ఈస్ట్ కార్నర్ కట్టిండు, మీకు జీవించడం కుదరదని చెప్పాను. అంటే చనిపోమన్నట్టే కదా. జీవించడం కుదరదంటే చనిపోమంటుంది. అది టైం చెప్తున్నా, ఇంత టైం లోపలనే నువ్వు చనిపోవాల్సి ఉంటుంది. అది మీరు అడిగితే నేను స్వయంగా వాళ్ళ ఇంటి పేరు చెప్తా, వాళ్ళ ఇంటికి పోయి అడిగితే నేను చెప్పింది నిజమా కాదా వాళ్ళే చెప్తారు. అంటే 1 ఇయర్లో ఈయన చనిపోవాల్సి ఉంటుంది అని చెప్పాను. వాళ్ళ ఇంటికి పోయి అడగండి, వాళ్ళే చెప్తారు, అవును ఆయన చెప్పిండు వినలేదు నష్టపోయినామని చెప్తారు. ఇప్పుడు ఈ కోట్ల శ్రీమంతుని గురించి చెప్పాను, వాళ్ళని అడగండి, నా తానికి వస్తే వాళ్ళ అడ్రస్ ఇస్తాను, పోయి అడగండి, ఆయన నిజమా కాదా చెప్తాడు, దానికి సంబంధించిన సమాచారం. అంటే మనిషి జీవితాన్ని అంత శాసిస్తుంది. ఇంకోటి, కిడ్నీ వ్యాధికి ఇండియాలో వైద్యం లేదు. మరి అటువంటి కిడ్నీ వ్యాధిని కూడా వితౌట్ ట్రీట్మెంట్తో సక్సెస్ చేసి చూపించాను. అంటే దిశ మార్చడం ద్వారా ఆ వ్యాధి కూడా సమసిపోయింది. అంటే ఇంత ఖచ్చితత్వం, అంటే ఎవిడెన్స్ కూడా చెప్తున్నా. ఎవరైనా వచ్చి చూపించాలంటే చూపించడానికి నేను సిద్ధంగా ఉంటాను, వాళ్ళనే పోయి అడగండి.
ఓకే. ఓకే.
ఎవిడెన్స్ అనేది నేను చెప్పను, నేను గొప్పల కోసం చెప్పవచ్చు. అది మీరు 100% ఎవిడెన్స్ కావాలంటే వాళ్ళనే పోయి అడిగితే వాళ్ళే చెప్తారు, ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఎట్లా చెప్పిండు, ఎందుకు చెప్పిండు అని ప్రాక్టికల్గా చెప్తారు, చూసుకోండి.
ఓకే. మరి గురుగారు, ఈ దిశ ప్రభావం అనేది ఎన్నికల మీద కూడా ప్రభావితం చూపిస్తుంది అంటారా? ఒక మనిషి ఎలక్షన్స్ లో పోటీ చేస్తుంటే పాలిటిక్స్ లో.
పాలిటిక్స్లో నేను మీకు ఖచ్చితమైన ఉదాహరణ చెప్తాను. పోయిన కర్ణాటక ఎలక్షన్లో నేను రీసెర్చ్ నిమిత్తం పోయినా. నిజంగా ఎలక్షన్ మీద ప్రభావం చూపుతుందా? తెలంగాణలో అంటే నాకు తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఊహించి చెప్పగలుగుతాం. కర్ణాటకలో భాష రాదు, వాళ్ళ మాటలు తెలియవు, వాళ్ళు ఎవరో కూడా మనకు తెలియదు. అక్కడ పోటీ చేసే వాళ్ళు మనకేం తెలుస్తారు? పోనీ తెలుసుకుందామన్నా వాళ్ళు కన్నడం, మనం తెలుగు, మనం తెలుగులో అడిగినా ఎవరు మనకు సరి అయిన సమాధానం దొరకదు, మనకు కన్నడం రాదు. అప్పుడు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ద్వారా 12 నియోజకవర్గాలు చేసిన 9 సక్సెస్ అయినాయి. 12 చేస్తే 9 సక్సెస్ అయినాయి. ఇప్పుడు నెట్లో కూడా అడిగితే నెట్లో చూసుకోండి, వాళ్ళ ఇల్లు ఎలా ఉందో చెప్తాను, వాళ్ళు గెలిచిండ్రా ఓడిపోయినా చెప్తాను, ఎవరెవరు గెలిచిండ్రు, ఏ స్టేజ్లో ఎవరెవరు గెలిచిండ్రో చెప్తాను.
అంటే ఎలక్షన్ మీద ఉదాహరణకు బళ్ళారి పోయినా కర్ణాటకలో, అంటే గాలి జనార్దన్ రెడ్డి అంటే మన తెలంగాణ కాదు, ఏ స్టేట్లో అడిగినా చెప్తారు ఆయన గురించి దేశం మొత్తం మీద. అంటే ఆయన అంత ఆస్తిపరుడు అని. మరి డబ్బులు ఇస్తేనే ఓట్లు వేస్తారు, డబ్బులు ఇస్తేనే ఓట్లు అంటే ఆయన తను డబ్బులు లేవు అయ్యనికే, డబ్బులు ఇస్తాడు కదా, డబ్బులు కొనగలుగుతాడు కదా. మరి వాళ్ళ భార్య ఎమ్మెల్యేగా థర్డ్ ప్లేస్లో ఓడిపోతుందని చెప్పాను, సాధ్యమవుతుందా? అంత డబ్బున్నామే, సరే సెకండ్ అన్నా చెప్పాలిగా, నేను చెప్పలేదు. పేదవాడైన నాగేంద్ర బాబు గెలుస్తాడని చెప్పాను, పేదవాడైన అంటే డబ్బున్నోని మీద పేదోడు గెలుస్తాడా? మనం అనుకుంటాం కదా డబ్బులతోనే గెలుస్తాడు, డబ్బులు పెట్టే గెలుస్తాడు.
అవును అవును.
మరి అక్కడ ఏది ఆ విధంగా చెప్తే వాడు అన్నాడు, ప్రెస్ వాడు ఏమన్నా అంటే అసలు నువ్వు పని లేక వచ్చినావా పైసలు ఎక్కువ ఇచ్చినావా అన్నాడు. ఇది నువ్వు చెప్పింది కరెక్ట్ కాదు అన్నాడు. మరి ఎందుకు కరెక్ట్ అయింది అంటే దిశ మనిషిని ఎలక్షన్ శాసిస్తుందని చెప్పడానికి ప్రత్యేకమైన ఉదాహరణ.
అంటే ఇది ఏ విధంగా ప్రభావితం అంటే దిశ అనేది కేవలం ఇంటికి సంబంధించింది అని అన్నారు కదా.
మరి ఇల్లు మనకు సపోర్ట్ చేస్తే మనం ఏమైనా చేసుకోవచ్చు. ఇల్లు మనం సపోర్ట్ చేయగలిగితే ఇవాళ మన పిల్లలు 90% మార్కులతో పాస్ కావాలన్నా మనం ఇల్లు సపోర్ట్ చేయాలి. మన ఇల్లు సరిగా సపోర్ట్ చేయకుంటే వాళ్ళు ఎంత కష్టపడ్డా ఓ 50% 60% మార్కులతో పాస్ అవుతారు. మనకు తెలియదు ఆ సంగతి. ఈ పిల్లలు చదవరు, ఈ పిల్లలకు ఇంకా మంచి మంచి కోచింగ్ ఇప్పించాలి, మంచి కోచింగ్ ఇప్పించాలి, మంచి స్కూల్ వేయాలి, మంచి స్కూల్ వేయాలి అంటారు. మరి వెనకటికి మామూలు స్కూళ్ళల్లో గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివిన వాళ్ళే.
ఒక కాలర్ రెడీగా ఉన్నారు గురుగారు, మాట్లాడదాం. హలో,
హలో,
నమస్కారం అండి,
నమస్కారం అండి.
Disha Vastu కార్యక్రమానికి స్వాగతం. ఎవరు మాట్లాడుతున్నారు?
నా పేరు దివాకర్ అండి, నేను శ్రీకాకుళం నుంచి మాట్లాడుతున్నా.
ఓకే అండి, గురుగారు ఉన్నారు, మాట్లాడండి.
నమస్కారం గురువు గారు.
నమస్కారం అండి. మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడ?
గురువుగారు, నాకు పడమర వైపు ఉందండి మా ఇంటి బ్యాక్ సైడ్ సార్.
రెండు ఇండ్ల మధ్యలో ఉంటుందా? రెండు ఇండ్ల మధ్యలో ఉంటుందా కార్నరా?
మాది లాస్ట్ కార్నరు, ఎదురుగా రోడ్డు ఉంటుంది. ఇంకా మా ఇంటి ముందు నుంచి ఒక రోడ్డు వెళ్తుందండి.
ఎడమ పక్క కుడి పక్క, ఎడమ పక్క కుడి పక్క ఏముంటాయి?
ఎడం పక్క పొలం ఉంటుంది. మా ఇంటి ఎదురుగా రోడ్డు
కుడి పక్క
లెఫ్ట్ సైడ్ అన్ని ఇల్లు ఉంటాయండి.
లెఫ్ట్ సైడ్ ఇల్లు ఉందా, రైట్ సైడ్ ఇల్లు ఉందా?
రైట్ సైడ్ పొలం ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఇల్లు అన్నీ ఉంటాయి.
అంటే మీ ఇల్లు, ఆగండి, మీరు ఇల్లు ఇంటి ముందర నిలబడి పడమటికి మళ్ళీ నిలబడ్డారు.
మా ఇంటి
అప్పుడు రైట్ సైడ్ ఏముంది?
రైట్ సైడ్ లో పొలం ఉంటుంది,
రైట్ సైడ్లో పొలం ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో ఇల్లు ఉంది.
లెఫ్ట్ సైడ్ ఇల్లు ఉంది.
మీ పేరు?
దివాకర్ అండి.
మరి ఇబ్బంది బాగానే ఉంది కదా.
సార్ అదే సార్, ఈ మధ్యన ఎంత చేసినా డబ్బులు ఉండట్లేదు చేతిలో అసలు.
చాలా ఇబ్బంది పడతావు నువ్వు. అంటే అది రెండో స్థానం అవుతుంది. అంటే మిమ్మల్ని అది కొత్త ఇల్లు అయితేనేమో, అంటే అక్కడ పక్క ఉత్తరం పక్క రోడ్డు ఉంటేనేమో మీకు నరకం అంటే ఎలా ఉంటుందో తెలిసేది. కేవలం పొలం ఉంది కాబట్టి ఎక్కువ ప్రభావం చూపకపోవడం వల్ల ఇబ్బంది బాగానే ఉంది, కానీ పూర్తి స్థాయిలో లేదు. అంటే మీరు తట్టుకునే శక్తి ఉండేది కాదు రోడ్డు గిని ఉంటే.
ఓకే గురుగారు. గురుగారు అయితే మా కంపౌండ్ ఉందండి మా ఇంటికి.
కంపౌండ్ అవతలనే నువ్వు చెప్పింది, కంపౌండ్ అవతలనే పొలం ఉందన్నావు.
అయితే నార్మల్గా మేమేమనుకుంటున్నామంటే ఆ తూర్పు వైపు ముఖం ఒక డోర్ వేసేసి అటు నుంచి డైలీ బయటకు వస్తే ఏమైనా మంచి జరిగే అవకాశాలు ఉంటాయా?
దానివల్ల ఇంకా చెడు అవసరాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ముడ్డేనికి విస్తారి భోజనము అంటే ముడ్డేనికి అన్నం పెట్టుకుని తిన్నట్టు అవుతుంది. ముందల అన్నం పెట్టుకొని తింటే బాగుంటుంది. మీరు పడమటి ఫేస్ పెట్టిండ్రు, పడమటి రోడ్ ఉంది కాబట్టి పర్వాలేదు. అదే తూర్పు పెడితే ముడ్డేనికి విస్తారి భోజనం అవుతుంది, అది ఇంకా చెడ్డది.
ఓకే గురుగారు, దీనికి పరిష్కారం ఏంటండి?
మీరు రేపు పొద్దుగాల ఫోన్ చేయండి నా కనిపించే నెంబర్లకు, మీకు దాని గురించి మాట్లాడదాం క్లియర్గా.
ఓకే గురువు.
దాని అందరి పేర్లు తెలుసుకుంటా, మీ ఇంట్లో ఎవరెవరికి ఏ సమస్యలు ఉన్నాయో నేనే చెప్తా. దానికి పరిష్కారం ఎంతవరకు సాధ్యమైతే మనం టైం తీసుకొని మాట్లాడదాం.
ఓకే గురుగారు, నమస్కారం.
సరే, నమస్కారం.
కాల్ చేసినందుకు ధన్యవాదాలు. గురుగారు, తన జీవిత కాలంలో ఒక మనిషి ఎన్నో పనులు చేస్తూ ఉంటాడు. డైలీగా కావచ్చు, లేకపోతే ఏదో ఒక పనికి కట్టుబడి ఉంటూ ఉంటారు కదా. మరి ఈ దిశ ప్రభావం అనేది ఏ పనికి ఎటువంటి ఆటంకాలు చూపిస్తుంది అంటారు?
అంటే దిశ ఇల్లు సపోర్ట్ చేసింది అనుకో ఆయన హీరో. అయితే ఫస్ట్ గ్రేడ్ ఉందనుకో వాడు ఆడింది ఆట పాడిందే పాట, చూస్తూనే లక్షలు దాటవచ్చు, కోట్లు దాటవచ్చు, వందల కోట్లు దాటవచ్చు దిశ ప్రభావం ఉంటే. అంటే ఫస్ట్ గ్రేడ్ ఉంటే. సెకండ్ గ్రేడ్ ఉంటే పర్వాలేదు, వానికి మించినోడు ఎవరు లేడు అంటారు. అదే థర్డ్ ఉందనుకో పర్వాలేదు అయ్యా అంటారు. అంటే ప్రభావాన్ని బట్టి ఉంటుంది. ఫస్ట్ గ్రేడ్ ఉంటే తిరుగులేని స్థానానికి వెళ్తాడు, రెండో స్థానం ఉంటే పర్వాలేదు, మూడోది ఉంటే ఇంకా పర్వాలేదు. అదే నాలుగో స్థానం ఉందనుకో ఆ వృత్తిలో అతను ఎందుకు పనికిరాని వ్యక్తి.
అది ఏ వృత్తి అయినా సరే.
అది ఏ వృత్తి అయినా సరే, ఇలా ఆట కావచ్చు, పాట కావచ్చు, క్రికెట్ మ్యాచ్ కావచ్చు, కబడ్డీ కావచ్చు, వాడు ఏ ప్లేయర్ కానీ వానికి దిశ సపోర్ట్ చేసినంతసేపు వాడు తిరుగులేని స్థానానికి వెళ్తాడు. అంటే ఇప్పుడు మన ఆటగాళ్ళలో వాడు ఫస్ట్ గ్రేడ్లో వెళ్ళిపోతుంటాడు, అంటే నాయకత్వం జోలికి వెళ్ళిపోతుంటాడు, వాడు ఆడింది ఆట ఉంటుంది. ఎందుకంటే వానికి ఫస్ట్ గ్రేడ్ ఇల్లు ఉంటుంది.
మిగతా వాళ్ళకి థర్డ్ గ్రేడ్ ఇల్లు ఉండొచ్చు, ఫోర్త్ గ్రేడ్ ఉండొచ్చు. అట్లా ఉన్నప్పుడు చాలామందికి రెండిండ్లు ఉంటాయి. రెండిండ్లు అంటే వాళ్ళ లోకల్గా నివాసం ఉండే ఇల్లు ఒకటి, ప్రాపర్ అంటే సొంతం వెనకటికి చిన్నప్పుడు ఉండే ఇల్లు ఒకటి, ఇప్పుడు హైదరాబాద్కి వచ్చినాక ఇంకో ఇల్లు ఉండొచ్చు.
అవును.
అప్పుడు ఒకటి ప్లస్ ఒకటి మైనస్ ఉన్నప్పుడు కూడా అతను ఫస్ట్ గ్రేడ్కి వెళ్ళిపోడు, అంటే థర్డ్ క్లాసులోనో సెకండ్ క్లాసులోనో కొనసాగుతుంటాడు. అంటే ప్లస్ మైనస్ ప్లస్ మైనస్ వల్ల అతను డెవలపింగ్ అనేది ఉండకపోవచ్చు. సరే, ఒక ఇల్లు సపోర్ట్ చేసి ఒకటి చేయకుంటే. కాబట్టి ప్రతి
మరొక కాలర్ రెడీగా ఉన్నారు గురుగారు. హలో, నమస్కారం అండి, Disha Vastu కార్యక్రమానికి స్వాగతం.
హలో. ఓకే మ్యామ్, నేను దేవికని మాట్లాడుతున్నాను.
ఎక్కడి నుంచి?
నేను హైదరాబాద్ నుంచి మ్యామ్.
ఓకే, గురుగారు ఉన్నారు, మాట్లాడండి.
హలో,
హలో గురువు గారు,
నమస్తే అమ్మా. ఇప్పుడు మీ ఇల్లు ఎక్కడ మళ్ళీ ఉంటుంది?
నమస్తే అండి. మేము హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నామండి. నేను దేవికని.
కరెక్టే, నేనేమంటున్నా, మీ ఇల్లు ముఖద్వారం తూర్పుకా ఉత్తరమా పడమరనా?
తూర్పు ఉంది అండి.
అంటే మీకు ఉత్తరానికి ఏముంటుంది?
ఉత్తరమా? ఉత్తరం సైడ్ రోడ్ సైడ్ ఉంటుంది మాకు. రైట్ రైట్
ఉత్తరం రోడ్డు, ఉత్తరం రోడ్డు ఉందా?
ఉంది ఉందండి.
దక్షిణము,
దక్షిణము ఇది గల్లీ ఉంటుంది, మొత్తం సందు ఉంటుంది అన్నమాట.
దక్షిణం గల్లే ఉత్తరం గల్లే.
లేదు, ఇటు లెఫ్ట్ సైడ్ ఏమో రోడ్డు సైడ్ ఉంటుంది, రోడ్డు ఉంటుంది. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఏమో ఈ గల్లీ ఉంటుంది కదండి.
తూర్పు సైడ్ ఏముంటుంది?
తూర్పు సైడ్ అంటే ఆపోజిట్ ఇల్లు ఉంటుంది అన్నమాట, హౌస్ ఉంటుంది.
అట్లనా? అయితే మీ డోరు నార్త్ సైడే ఉంటుంది.
అవును.
పడమరకి ఏముంటుంది?
ఇటు సైడ్
పడమర వెస్ట్, వెస్ట్ సైజు, వెస్ట్ పొద్దుముకే దిక్కు,
పడమర left side
west west
west side
పడమర పొద్దుమీకే దిక్కు. అంతేనా? మీరు వెనికి బందుకు తూర్పు ఏమో ఇల్లుంది అన్నారు,
తెలియదు. అవునవును, తూర్పు అయితే ఇల్లు ఉంది, ఆపోజిట్ అయితే ఇల్లు ఉంది.
వెనికికి
రైట్ సైడ్ ఏమో రోడ్స్ ఉన్నాయి.
వెస్ట్ వెస్ట్ వెస్ట్
వెస్ట్ ఏం లేవండి, ఇదే నేను చెప్తున్నంత వరకు అంతే ఉంది.
ఏముంది? ఖాళీ జాగుంది.
జాగానే ఉంది.
మీ పేరేంది?
నా పేరు దేవిక. దేవిక దేవిక.
దేవిక. మరి ఇబ్బందే ఉంటుందమ్మా నీకు. మీ ఆయన పేరు?
అంటే నాకు ఇంకా మ్యారేజ్ అవ్వలేదు, ఇంట్లో చాలా గొడవలు అవుతున్నాయి సమస్య.
సరే, మీ డాడీ పేరు?
మా డాడీ పేరు త్రినాథరావు. త్రినాథ్ త్రినాథ్.
త్రినాథ్. ఆయనకి ఆ ఇల్లు సపోర్ట్ చేస్తలేదమ్మా మీకు, ఆ ఇల్లు సపోర్ట్ చేస్తలేదు. లేకుంటే ఎందుకంటే మీకు సమస్యలు వచ్చేవి కావు. గొడవలకు కారణం ఇల్లు సపోర్ట్ చేస్తలేదు కాబట్టి ఒకరి మీద ఒకరికి నీవు తప్ప అంటే నీవు తప్ప అని ఒకరి మీద ఒకరికి ఇది అవుతుంది.
అవును గురుగారు.
అదే మీరు ఒకసారి ఇల్లు చూపించుకుంటే సెకండ్ ఆప్షన్ ఏమన్నా అవకాశం ఉంటే చెప్తాను, చూసుకోవచ్చు. ఎందుకంటే ఇల్లు మనకు సపోర్ట్ చేయనంత కాలం సమస్యల వలయంలో చిక్కుకోవాల్సి వస్తుంది.
ఓకే గురువుగారు.
సరే,
కాల్ చేసినందుకు ధన్యవాదాలు గురుగారు. మరి ఈరోజు చక్కగా చాలా వివరాలు అయితే మనము తెలియజేశారు మన ప్రేక్షకులకి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి, ఇది ఇవాళ మన Disha Vastu కార్యక్రమం. మరో ఎపిసోడ్ లో మరిన్ని వివరాలతో మీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు నమస్తే.